లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము 147వ కీర్తన 3వ వచనాన్ని చూసుకుందాం. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. గుండె చెదిరిపోయిన స్థితిలో ఉన్న వారిని దేవుడు బాగు చేస్తాడు కదండి. ఎందుకు గుండె చెదిరిపోతుందండి? అనారోగ్యంగా ఉన్నప్పుడు, వ్యాధులు, బాధలు, కష్టాలు, శ్రమలు ఎదురైనప్పుడు, ప్రియమైన వారు, ప్రేమించిన వారు ఎవరన్నా చనిపోయినప్పుడు కదండి, అప్పుల బాధలే ఎక్కువైపోయినప్పుడు, జీవితంలోని ఆ కుటుంబ సమస్యలను తట్టుకోలేక కొంతమంది గుండె చెదరగల వారిగా ఉంటారు. ఆ గుండె చెదిరిన వారిని బాగు చేసేది దేవుడే. వారి గాయములను కట్టువాడు ఆయనే. హల్లెలూయా. దేవుడు నిన్ను బాగు చేయాలని ఇష్టపడతా ఉన్నాడు. నీ గాయములను కట్టాలని ఇష్టపడతా ఉన్నాడు. హల్లెలూయా. నీ యొక్క హృదయంలో ఉన్న స్థితి ప్రభుకు తెలుసు. మనిషిని సృష్టించిన దేవుడు నీ హృదయంలో ఉన్న పరిస్థితి ప్రభువుకు తెలుసు. నా గుండె విరిగిపోయిందండి, నా గుండె పగిలిపోయిందండి, ఈ యొక్క బాధను నేను తట్టుకోలేకపోతున్నానండి అని అనేవాళ్ళు ఉన్నారు. అలాంటి వారిని దేవుడు దర్శిస్తాడు, వారిని బాగు చేస్తాడు. హల్లెలూయా. మరి దావీదు ఎన్నో శ్రమలు అనుభవించినాడండి. ఆ శ్రమల్లో ఈ కీర్తనలన్నీ రాసినాడు. అలాంటి వ్యక్తిని దేవుడు దర్శించి బాగు చేసినాడండి. కొన్నిసార్లు తన కుటుంబాన్ని కోల్పోయినాడు కదండి, తన భార్య బిడ్డలందరినీ కోల్పోయినాడు. ఎంతో దుఃఖపడి ప్రార్థన చేసిన, ప్రభువా ఇంత స్థితి నాకు కలిగిందని ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతన్ని బాగు చేసినాడు. నువ్వు వెళ్ళి ఆ శత్రువులను తరుము, నేను నీకు తిరిగి అప్పచెప్తాను అన్నప్పుడు శత్రువులను తరిమి ఆ యొక్క స్వాస్థ్యాన్ని మొత్తం పొందుకున్నాడండి. తన భార్య బిడ్డలందరినీ తిరిగి పొందుకున్నాడు. ఆయన అనారోగ్యంలో ఉన్నప్పుడు దేవుడు అతన్ని స్వస్థపరిచినాడు. కుమారుడు చనిపోయినప్పుడు ఎంతగానో బాధపడ్డాడు. కానీ ఇంకొక చక్కటి శ్రేష్టమైన బిడ్డను కూడా దేవుడు ఇచ్చినాడు కదండి. చిన్న స్థితిలో గొర్రెల కాపరిగా తృణీకరింపబడిన వ్యక్తిగా ఉన్నాడు. అయితే దేవుడు కనికరించి, దీవించి, అభిషేకించి రాజుగా చేసినాడు కదండి. జీవితంలో ఎన్నో శ్రమలు అనుభవించినాడు. తుదకు దేవుడు అతనికి విజయాన్నే ఇచ్చినాడు. నీకు కూడా విజయాన్నే ఇస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, స్వస్థపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క గాయములను కట్టండి. వారి హృదయంలో ఉన్న బాధలంతా తీసేసి శాంతి, సమాధానం, నెమ్మది అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు మరియు రాత్రి 9 గంటలకు వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో లైవ్లో వాక్యాన్ని బోధిస్తున్నాను. మీరు కూడా ఆ ప్రార్థన సహవాసంలో జాయిన్ అవ్వండి. దేవుని వాక్యాన్ని విని మేలులు పొందుకోండి. వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. యేసయ్య మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.